తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లానే ముద్దు అంటూ గూడూరు రూరల్ మండలం గొల్లపల్లి గ్రామంలోని వెంతోటి సౌజన్యారెడ్డి స్కూల్ ఆధ్వర్యంలో విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు ర్యాలీ నిర్వహించారు. గ్రామంలో ప్రదర్శన చేపట్టి ప్రజలకు అవగాహన కల్పించారు. స్కూల్ కరస్పాండెంట్ దానం సురేంద్రబాబు మాట్లాడుతూ గూడూరుని తిరుపతి జిల్లాలో కలపడం వల్ల గూడూరు నియోజకవర్గం ప్రజలు అవస్థలు పడక తప్పదు అన్నారు. తిరుపతి జిల్లా కేంద్రానికి వెళ్లాలంటే సమయం ఒకరోజు పడుతుందన్నారు. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలోనే కలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో సౌజన్యారెడ్డి, స్కూల్ డైరెక్టర్ దానం జయలక్ష్మి, ఉపాధ్యాయులు మంజుల, వనిత, జమున, హస్రిత, గౌతమి తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు.
తిరుపతి జిల్లా గూడూరు రూరల్ మండలం గొల్లపల్లి గ్రామంలో ఉన్న వెందోటి సౌజన్యారెడ్డి స్కూల్ కరస్పాండెంట్ దానం సురేంద్ర బాబు తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు అనే నినాదంతో మంగళవారం పాఠశాల విద్యార్థులతో గ్రామ పురవీధుల్లో ర్యాలీ చేయడం జరిగింది. గూడూరుని తిరుపతిలో కలపడం వల్ల ప్రజలు ఇబ్బందులతో పాటు అనేక సంక్షేమంగా వెనకబడే పరిస్థితి నేడు నెలకొనుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గూడూరు ప్రజలు పడుతున్న సమస్యలను గుర్తించి వెంటనే గూడూరును నెల్లూరు జిల్లాలో కలిపి గూడూరు డివిజన్ పరిధిలో ఉన్న ప్రజల యొక్క సంక్షేమాలను గుర్తించి వారి యొక్క ఆవేదన తీరుస్తారని ఓ చిన్న విన్నపంతో వెందోటి సౌజన్యారెడ్డి స్కూల్ ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమం చేపట్టి విద్యార్థుల చేత తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు అంటూ నినాదాలు చేస్తూ గ్రామ ప్రవేదుల్లో ర్యాలీ చేయడం జరిగింది. దీంతో రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు గూడూరు ప్రజలు పడుతున్న సమస్యలను గుర్తించి వెంటనే నెల్లూరు జిల్లాలో గూడూరుని కలుపుతారని కోరుకుంటున్నాం.
లోకేష్ బాబాయ్, తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు. పవన్ కళ్యాణ్ మావయ్య, గూడూరిని నెల్లూరు జిల్లాలో కలపండి ప్లీజ్.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.